Hi all, welcome to Yours Media. నేను మీ Mahesh. Fifteen days college trips అనేవి చేశానన్నమాట. దాదాపు ఎయిటీన్ ఇంజనీరింగ్ కాలేజ్ని ఈ ఫిఫ్టీన్ డేస్లో విజిట్ చేశాను. సాటర్డే సండే ఎక్కడికి వెళ్ళలేదు, కానీ ఒక్క సాటర్డే మాత్రమే కొన్ని కాలేజెస్కి వెళ్ళి విజిట్ చేశాను. కానీ అక్కడ సాటర్డే హాలిడేస్ అవటం వల్ల మళ్ళీ అదే కాలేజ్కి మండే విజిట్ చేయడం జరిగిందనమాట. సో దాదాపు ఈ ఫిఫ్టీన్ డేస్లో ఫోర్ డేసే హాలిడేస్ ఉన్నాయి. సో రిమైనింగ్ లెవెన్ డేస్లో ఎయిటీన్ ఇంజనీరింగ్ కాలేజ్ అనేవి విజిట్ చేశాను. సో విజయవాడ చుట్టుపక్కల అండ్ గుంటూరు డిస్టిక్లో కొన్ని కాలేజ్ని విజిట్ చేశాను. ఇంకా కొన్ని కాలేజ్ విజిట్ చేయాల్సి ఉంది. కాకపోతే ట్వంటీ ఫస్ట్న క్రియేటర్స్ ఈవెంట్ హైదరాబాద్లో ఉండటం వల్ల సో దానికి రావాల్సి వచ్చి నేను అక్కడితో ఆపేసాను అనమాట. ఏమేమి కాలేజ్ విజిట్ చేశాను, సో ఆల్రెడీ వాట్సాప్ స్టేటస్ చాలామంది చూసి ఉండి ఉంటారు. సో ఈ విజిట్ చేసిన కాలేజ్ గురించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా సరే ఖచ్చితంగా మీరు నన్ను సంప్రదించవచ్చు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ ఛానల్లో కూడా ఉంటుంది. ఈ ఎయిటీన్ కాలేజ్ కన్నా ముందు నేను అపోలో యూనివర్సిటీ క్యాంపస్ టూర్ చేయడం జరిగిందనమాట. అండ్ అక్కడి నుంచి విట్ వెల్లూరు వెళ్ళాను, అక్కడ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యాను. అండ్ అదేవిధంగా అక్కడ క్యాంపస్ విజిట్ చేశాను. క్యాంపస్ టూర్ కాదు, గుర్తుపెట్టుకోండి, క్యాంపస్ విజిట్ వేరు, క్యాంపస్ టూర్ వేరు. విజిట్ అన్నప్పుడు మనకి కెమెరాస్కి ఎలా ఉండదు, క్యాంపస్ టూర్ చేయడానికి పర్మిషన్ ఉండదు. ఒక పేరెంట్ గానో లేదా ఒక స్టూడెంట్ గానో వెళ్తాం తప్ప ఇంకేముండదు అక్కడ, ఒక క్రియేటర్ ఇంకేముండదు, నార్మల్గా వెళ్ళి చూస్తాం. అపోలో యూనివర్సిటీని క్యాంపస్ టూర్ చేశాను. అంటే క్యాంపస్ విజిట్ చేయడమే కాకుండా స్టూడెంట్స్ ఇంటరాక్షన్ అవ్వచ్చు అండ్ కెమెరాలు తీసుకుని వెళ్ళి క్యాంపస్ ఎలా ఉందో వీడియో రికార్డ్ చేసి మేము మీకు క్యాంపస్ టూర్గా పబ్లిష్ చేస్తాం. నేను అక్కడే హాస్టల్లో కూడా స్టే చేశాను, ఫుడ్ కూడా టేస్ట్ చేశాను. సో అక్కడి నుంచి విట్ వెల్లూర్, అది క్యాంపస్ విజిట్ మాత్రమే. ఆ తర్వాత జిప్స్, బెంగళూరు జిప్స్ అనేది విజిట్ చేశాను campus tour. Two days gap తీసుకొని ఆ తర్వాత విజయవాడ నియర్ బై కాలేజెస్ మరియు గుంటూరు కాలేజ్ విజిట్ చేశాను. అవేంటి అంటే విజయవాడలో విఆర్ సిద్ధార్థ, పివిపి సిద్ధార్థ, ఆంధ్ర లయోలా, లింగయాస్ మరియు ఎన్ఆర్ఐ అగ్రిపల్లి విజయవాడ క్యాంపస్ మరియు Lakkireddy Balireddy engineering college, Nimra engineering college, అలాగే క్లోజ్ అయి ఉన్న నోవా ఇంజనీరింగ్ కాలేజీని కూడా చూశాను. అసలు ఎలా ఉంది నోవా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రజెంట్ పరిస్థితి ఏంటి అని కూడా చూశాను. అక్కడి నుంచి మిక్ ఇంజనీరింగ్ కాలేజ్, అమృత్ సాయి, ఎంవీఆర్ఎస్ మరియు ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ అనేవి విజిట్ చేయడం జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీని కూడా విజయవాడ నియర్ బై కాబట్టి అది కూడా విజిట్ చేశాను. ఇంకా విజయవాడలో కొన్ని కొన్ని కాలేజ్ విజిట్ చేయాల్సి ఉంది, అది నెక్స్ట్ ట్రిప్లో మనం ప్లాన్ చేసుకుంటాం. ఇక విజయవాడ నుంచి గుంటూరు పరంగా V V I T, Vasireddy Venkatadri institute of technological university, V V I T యూనివర్సిటీని కూడా విజిట్ చేశాను. అండ్ అక్కడి నుంచి కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజ్ మరియు కిడ్స్ నుంచి కేహెచ్ఐటి, కేహెచ్ఐటి నుంచి బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే సెయింట్ ఆన్స్ మరియు ఆర్విఐటి క్యాంపస్ని విజిట్ చేయడం జరిగింది. ఇవి కాకుండా ఏదైనా వన్ ఆర్ టూ మిస్ అయినా మిస్ అయి ఉండొచ్చు, విజిట్ చేసి నేను మీకు ఇప్పుడు అప్డేట్ చేసి ఉండకపోవచ్చు అనమాట. మ్యాక్సిమం ఎయిటీన్ వరకు ఇంజనీరింగ్ కాలేజ్ని విజిట్ చేశాను. సో ఇది ఎలా ఆ కాలేజ్ నుంచి ఆ కాలేజీకి ఆ కాలేజీకి వెళ్ళా అంటే కాదు, ఒక కాలేజీకి వెళ్ళటం మళ్ళీ తిరిగి రావటం, మళ్ళీ నెక్స్ట్ డే ప్లాన్ చేసుకోవటం. ప్రతి కాలేజీకి పర్ డే నేను minimum fifty to hundred kilometres తిరిగాను అనమాట. అంటే ఒక ఒక డేలో టూ కాలేజ్ విజిట్ చేసిన రోజులు ఉన్నాయి, ఒక డేలో ఒక కాలేజీ విజిట్ చేసిన రోజులు ఉన్నాయన్నమాట. అలాగే వన్ డేలో త్రీ కాలేజెస్ కూడా పాసిబుల్ అయింది. సో ఏమేమైనా సరే per day minimum fifty to hundred kilometres అనేవి తిరిగాను. సో అన్ని కాలేజెస్లో మ్యాక్సిమం స్టూడెంట్తో ఇంటరాక్ట్ అయ్యాను. అండ్ కొన్ని కాలేజెస్లో ఫుడ్ టేస్ట్ చేశాను కూడా. అంటే క్యాంటీన్ ఎలా ఉంది ఏంటి, హాస్టల్ ఫుడ్ ఎలా ఉంది ఏంటి, అండ్ ఎక్కువ టైం స్పెండ్ చేసింది వివిఐటీలో. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వివిఐటీలోనే అనమాట. ఎందుకంటే వివిఐటి క్యాంపస్ టూర్ చేసాం మనం లాస్ట్ ఇయర్. సో ఎక్కువ మంది స్టూడెంట్స్ జాయిన్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాను. నేనేం చెప్పలేదు, నేను వివిఐటి క్యాంపస్కి వస్తున్నానని చెప్పలేదు. ఎక్కడ కూడా ఏ కాలేజ్కి వస్తున్నానని చెప్పి నేను అఫీషియల్గా నేను ఎలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయలేదు. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్తే పనోళ్ళు వచ్చా అని చెప్పి అనుకుంటారు కాబట్టి నేను నార్మల్గా ఇలా స్టూడెంట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూ లేదా పేరెంట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే వెళ్ళాను అనమాట. వాళ్ళు ఎవరో నన్ను అడగలే, ఏంటంటే అడ్మిషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చామండి, నేను మేనేజ్మెంట్ కలవాలని చెప్తే వాళ్ళు అలో చేశారు. ఇక వివిఐటి అంటావా మన అసలు ఎవరేం అడగలేదు, డైరెక్ట్గా వెళ్ళాము. సో ఆల్రెడీ మనం లాస్ట్ టైం క్యాంపస్ టూర్ చేస్తున్నాం కదా, అన్నీ తెలుసు. సో వెళ్ళాము, అక్కడ స్టూడెంట్స్ కనిపించిన వాళ్ళే గుర్తుపడతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయితే వాళ్ళ హాస్టల్లోనే ఫుడ్ ఉంటుంది, టేస్ట్ చేద్దామని చెప్పి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంత టోకెన్ ఉందన్నమాట తీసుకొని అక్కడే వాళ్ళతో స్టూడెంట్తో కూర్చొని ఫుడ్ కూడా టేస్ట్ చేశాను. ఎందుకంటే నేను ప్రాపర్ రివ్యూస్, ప్రాపర్ అప్డేట్స్ మీకు ప్రొవైడ్ చేయాలంటే ఫుడ్ కూడా టేస్ట్ చేస్తే బాగుంటుంది కదా. అక్కడే కాదు, కిడ్స్లో ఫుడ్ టేస్ట్ చేశాను, సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఫుడ్ అనేది టేస్ట్ చేశాను, అలాగే ఆర్వీఐటీలో మరియు లక్కిరెడ్డి బాలెడ్లో, అలాగే పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజ్లో మరియు అమృత్ సాయి మ్యాక్సిమం స్టూడెంట్తో ఇంటరాక్ట్ అయ్యాము. అండ్ నాకు అట్మాస్ఫియర్ ఎలా ఉంది ఏంటి, ప్రీవియస్ ఇయర్కి ఇయర్కి ఏమైనా చేంజెస్ అయ్యాయా ఏంటి అనేది కూడా బాగా గమనించాను. సో ఈ ట్రిప్ అనేది నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. కాకపోతే కొంచెం బాగా స్ట్రెయిన్ అయ్యాను, ఎందుకంటే అసలు బ్యాక్ టు బ్యాక్ తిరగటం కదా. వన్ డే మాత్రమే నేను కార్లో తిరిగాం, కానీ రిమైనింగ్ అంతా కూడా మనం బైక్ మీద తిరిగాం. సో ఆ మార్నింగ్ మార్నింగ్ వెళ్ళటం, ఈవినింగ్ ఎప్పుడో రావటం, సో మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. సో వీటి గురించి అప్డేట్స్ ప్రొవైడ్ చేయాలంటే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాం. ఈ కాలేజెస్కి నేను మళ్ళీ క్యాంపస్ టూర్స్కి వెళ్తాను, ఖచ్చితంగా ఆ క్యాంపస్ టూర్స్లో ఇంకా ఎక్కువగా మేము మీతో డిస్కస్ చేస్తాను. సో క్యాంపస్ టూర్స్ పరంగా మనం పర్సనల్గా అఫీషియల్గా మెయిల్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాం, ఎవ్రీ ఇయర్ పంపిస్తూ ఉంటాం. నేను మీ మీ కాలేజీకి వస్తాను, క్యాంపస్ టూర్ చేస్తానని చెప్పి ఎవ్రీ ఇయర్ మనం మెయిల్స్ అనేవి డ్రాప్ చేస్తూ ఉంటాం. సో అందరూ రెస్పాండ్ అవ్వరు, అది వాళ్ళ ఇష్టం. రెస్పాండ్ అయిన కాలేజీకి ఖచ్చితంగా వెళ్ళి క్యాంపస్ టూర్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Campus visit is different, campus tour is different. Campus విజిట్కి ఎలాంటి పర్మిషన్స్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతాం. క్యాంపస్ టూర్స్కి with proper approvals, proper permission తోటి క్యాంపస్ టూర్ అనేది చేస్తాం. ఈ క్యాంపస్ విజిట్ కానీ క్యాంపస్ టూర్ కానీ అన్నీ కూడా మనం వీడియోస్ అనేవి చేస్తూనే ఉంటాం. క్యాంపస్ విజిట్ అనేది స్టూడెంట్స్ గైడెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎక్కువగా విజిట్ చేస్తుంటాం. అండ్ నేను ఇన్ని క్యాంపస్లో తిరుగుతున్నా సరే నా బ్రెయిన్లో ఒక ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ ఉన్నారన్నమాట. అంటే మన దగ్గర మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు. సో వాళ్ళకి ఈ కాలేజ్ సెట్ అయిద్దా, సెట్ కాదా, ఇది ఎవరికి సెట్ అయిద్ది, నైన్త్ నెంబర్కా, టెన్త్ నెంబర్కా, ట్వెల్త్ నెంబర్కా, లెవెన్త్ నెంబర్కా అనేది ఆలోచిస్తూనే తిరిగాను అనమాట. వాళ్ళకి నేను ప్రాపర్ గైడెన్స్ ఏం ప్రొవైడ్ చేయాలి కదా. సరే, మెంటర్షిప్ తీసుకున్నా తీసుకోకపోయినా మీకు కూడా నాకు కాల్ చేస్తే ఇదిగో బ్రదర్ మీ పలానా కాలేజీకి వెళ్ళారు కదా ఎలా ఉంది అంటే ఖచ్చితంగా నేను మీకు చెప్తాను. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఈ కాలేజ్ వద్దు, ఈ కాలేజ్ తీసుకొని, ఈ కాలేజ్ బాగుంది, ఈ కాలేజ్ బాగాలేదు అనేది ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలి కదా నా దగ్గర మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి. అందుకు ఎక్కువగా క్యాంపస్ అనేది విజిట్ చేస్తూనే ఉంటూనే ఉంటాం. మ్యాక్సిమం ఎంత పాసిబుల్ అయితే అంత విజిట్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాం. అండ్ స్టూడెంట్స్ నుంచి కూడా ఫీడ్బ్యాక్ అనేది ఎప్పటికప్పుడు నేను తీసుకుంటూనే ఉంటాను. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక క్లారిటీ ఇవ్వటం నా బాధ్యత. మీరు అనుకోవచ్చు చాలామంది ప్రతి కాలేజ్ వీడియో చేస్తూ ఉంటారు మహేష్ పిచ్చ డబ్బులు వస్తుంటాయి, అమౌంట్ వస్తుంటాయని. సో అమౌంట్ వచ్చే పని అయితే ఇన్ని క్యాంపస్ ఎందుకు విజిట్ చేస్తున్నా చెప్పండి? ఓన్లీ ఆ అమౌంట్ ఇచ్చే కాలేజీకే వెళ్ళిపోయి, లేదంటే ముందే డిస్కస్ చేసుకుని అమౌంట్ ఇస్తా లేదనుకొని చూసుకున్న తర్వాత అమౌంట్ ఇచ్చే పని అయితే కాలేజీకి వెళ్ళి చేసుకోవచ్చు కదా. మీరు చెక్ చేస్తే మన ఛానల్లో మీరు ఏ కాలేజ్ నేమ్ అని సెర్చ్ చేయండి, కాలేజ్ నేమ్ సెర్చ్ చేసి మీన్ కాలేజ్ నేమ్ టైప్ చేసి దాని పక్కన మన ఛానల్ నేమ్ Yours Media మీరు టైప్ చేస్తే ప్రతి కాలేజ్ గురించి two to three videos minimum ఉంటాయి. కొన్ని కాలేజీకి పది పదిహేను వీడియోస్ కూడా ఉంటాయి. సో అన్ని కాలేజెస్ అమౌంట్స్ పెట్టే పని అయితే నా బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు ఇది ఎందుకు ఉంటుంది, మంచి స్టూడియో సెటప్ ఉంటుంది కదా, అవునా కాదా? సో నేను మీకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నాకు అదే. మేము ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అమౌంట్ తీసుకోము, క్యాంపస్ టూర్ కూడా మేము అమౌంట్స్ అనేవి ఛార్జ్ చేయము. ఓన్లీ ఇంజనీరింగ్ మెంటర్షిప్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం. అంటే ఇంజనీరింగ్ జాయిన్ అవడానికి ఆ మెంటర్షిప్ అమౌంటే మేము ఛార్జ్ చేస్తాం. స్టూడెంట్ దగ్గర మేము తీసుకుంటాం తప్ప కాలేజ్ నుంచి మేము తీసుకోము. అండ్ అడ్మిషన్స్ కూడా మేము చేయము. క్లియరా? మీకు క్లియర్ చేయటం నా బాధ్యత. ఎలాంటి అడ్మిషన్స్ మీరు కావాలంటే ఓపెన్, మీరు ఎవరైనా సరే చూసుకోండి. ఎవరికైనా మేము పలానా కాలేజ్ అడ్మిషన్ ప్రొవైడ్ చేసామంటే చెప్పండి, మేము అసలు అడ్మిషన్స్ కూడా ప్రొవైడ్ చేయం. ఎవరైనా స్టూడెంట్స్ వస్తే ఇదిగోండి బ్రదర్ మీరు పలానా కాలేజ్కి వెళ్ళి చూసి వచ్చారు కదా, బాగుంది కదా, సో ఆ కాలేజ్ జాయిన్ అవ్వాలి, అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి కానీ, లేదంటే అక్కడ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ నెంబర్ ఏమంటే ఇచ్చాము తప్ప సో మేమైతే ఎవరికి అడ్మిషన్ అనేది చేయలేదు. నేను తీసుకుని వెళ్ళి వాళ్ళు ఏలు పట్టుకొని వెళ్ళి పలానా కాలేజ్ జాయిన్ చేయించడం కానీ నా తరపున ఎవరైనా కానీ అసలు అలాంటివి చేయలేదు. Previous year campus tours, dedicated campus tours only five చేశాను. ఒకటి ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్, రెండు వివిఐటి, మూడు P P Savani, four Amity Hyderabad, fifth Vishwa Vishwani. So అమిటీకి and Vishwa Vishwani campus tour videos కూడా చేయలేదు, కాకపోతే క్యాంపస్ టూర్ చూసి కొన్ని వీడియోస్ చేశాను తప్ప డెడికేటెడ్ క్యాంపస్ టూర్ కూడా చేయలేదు. ఈ ఓన్లీ ఫైవ్ వీడియోస్ మాత్రమే మనం చేసాం. సో మీరు చూసుకున్నట్లయితే ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ మీకు వీడియోస్ ఉంటే చూసుకోవచ్చు. ఇక వివిఐటి చాలామంది స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. మీకు కావాలంటే ఏమైనా అడగండి, నాకు ఏమైనా అమౌంట్ పే చేస్తారా, లేదంటే కాలేజ్ నాకేమైనా కమిషన్ ఏమైనా ఇచ్చారా. కమిషన్ బేస్డ్ కాదు, క్లారిటీ ఇస్తున్నా నేను. అసలు అడ్మి ఇప్పటికైతే అడ్మిషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఇంకా ఎంటర్ అవ్వలేదు, మాది అసలు కన్సల్టెన్సీయే కాదు. మ్యాక్సిమం స్టూడెంట్స్ దగ్గర డబ్బులు తీసుకొని మూడు వేలు, రెండు వేలు, పదిహేను వందలు తీసుకొని వాళ్ళకి ప్రాపర్గా ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ అయ్యేంత వరకు ఏ కాలేజ్ జాయిన్ అయితే బాగుంటుందని గైడెన్స్ మాత్రమే ఇస్తాం. అదే మేము కమిషన్ తీసుకునే పని అయితే ఎక్స్క్లూజివ్గా ఒక కాలేజ్, రెండు కాలేజీలకి మేము వర్క్ చేయాలి. ఆ రెండు కాలేజీలే బాగున్నాయి లేదా ఆ రెండు యూనివర్సిటీలే బాగున్నాయని చెప్పి మనం ఫోర్స్గా జాయిన్ చేయించాలి. కానీ మేము మీకు ఆప్షన్స్ ఇస్తాం, ఇదొక కాలేజ్, ఇదొక కాలేజ్, ఇదొక కాలేజ్, ఇదొక కాలేజ్, ఈ కాలేజీలో జాయిన్ అవ్వండి అని గైడ్ చేయడం నా బాధ్యత. ఓకేనా? Next P P seven P P seven campus వెళ్ళాం, చాలామంది స్టూడెంట్స్కి వెళ్ళిపోయింది. నాకు చాలా కాల్స్ వచ్చాయి, దాదాపు eighty to eighty five calls వచ్చాయి. పీపీ సెవెన్ యూనివర్సిటీ వీడియో చూసి మేము జాయిన్ అవుతాం ఇదని. సో జాయిన్ అవుతాం వాళ్ళకి ప్రాసెస్ చెప్పాం, అన్నీ అయిపోయింది. అందులో ఇద్దరు ముగ్గురు మనల్ని బ్రదర్ మాకు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇవ్వండి, అప్లికేషన్ లింక్ ఏది ఇవ్వమంటే మనకు ఆ లింక్ ఇచ్చాము, వాళ్ళు జాయిన్ అయ్యారు. ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారు. ఇంకొంతమంది కూడా జాయిన్ అయ్యారు కానీ మనకు తెలియదు, మనం డైరెక్ట్ జాయిన్ అయ్యారే, మనకి ఇంకా అనవసరం. వెళ్ళాను, బాగుందా బాలే చెప్పాను అంతే. ఇక అమిటి అమిటి పరంగా హైదరాబాద్ క్యాంపస్ పరంగా మనమే ఫస్ట్ వీడియో పెట్టాం అనమాట. దానికి కూడా చాలామంది మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, వాళ్ళ నెంబరు అండ్ డీటెయిల్స్ అనేవి షేర్ చేశారనమాట. అవి తిరిగి మళ్ళీ మనం వాళ్ళకి యూనివర్సిటీ వాళ్ళు షేర్ చేసాం. అది వాళ్ళు జాయిన్ అయ్యారా జాయిన్ అవ్వలేదా మనం అసలు చెక్ చేసుకోవాలి. ఇక విశ్వేశ్వరాన్ని అంటే అది చివరి మూమెంట్లో ఎడ్జ్ మూమెంట్లో చేసాం. ఆ విశ్వేశ్వరానికి ఏం చేసాం వాళ్ళ నెంబర్ డిస్ప్లే చేసాం అనమాట. సో అడ్మిషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ నెంబర్ డిస్ప్లే చేసాం అంతే. ఇవి తప్ప మనం ప్రీవియస్ ఇయర్ క్యాంపస్ టూర్ చేసి ఏదో చేసామనుకోవడానికి కూడా ఏం లేదు. ఓకేనా? ఈ ఇయర్ అనుకుంటున్నాం, ఈ ఇయర్ ఒక ఫిఫ్టీ క్యాంపస్ టూర్ చేయాలని అనుకుంటున్నాం. సో దాని పరంగా ప్లాన్ చేసుకో. And maximum students benefit point of view నేను ఆలోచిస్తాను. సో ఇదంతా చెప్పడానికి కూడా ఏం లేదండి, సింపుల్. నేను ప్రతి క్యాంపస్ విజిట్ చేయడానికి ప్రయత్నిస్తాను, క్యాంపస్ టూర్ చేయడానికి కూడా ప్రయత్నిస్తాను. మీకు ఆ క్యాంపస్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలో నాకు కాల్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. ప్రతిసారి ఫోన్ చేసి ఇసుకిచ్చారనుకోండి, నేను మెంటర్షిప్ తీసుకోమని చెప్తాను. సో ఫస్ట్ టైం మీరు నాకు కాల్ చేస్తే మీకు కొన్ని డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోండి. నెక్స్ట్ టైంకి మీ మెంటర్షిప్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. So right college right course choose చేసుకోవడానికి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, మీకు ఉపయోగపడతాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, మన వీడియో చూసితే మీకు క్లారిటీ వస్తుంది. అండ్ కంపారిజన్ వీడియోస్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ప్రీవియస్ ఇయర్ చేయలేదు, ఇంకా previous year two years back చేసాం ఈ కాలేజ్ ఆ కాలేజ్ కంపారిజన్. ఈ ఇయర్ కూడా కంపారిజన్ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తాం. ఈ ఇయర్ గట్టిగా ప్లాన్ చేస్తున్నాం. అండ్ చివరగా ఈ వీడియో ఎవరైనా ఇంజనీరింగ్ చదువుతున్న స్టూడెంట్స్, అంటే మా కాలేజ్ కన్నా వచ్చారా లేదా కన్ఫర్మ్ చేసుకుందాం అనే కోసం చూస్తున్న స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్తున్నాను, engineering free mentorship and guidance అని కూడా లాంచ్ చేశాను. ఫిఫ్టీ మెంబర్స్కి ఫ్రీగా బీటెక్ అయిపోయేంత వరకు గైడెన్స్ అనమాట. ఆల్రెడీ ట్వంటీ మెంబర్స్ జాయిన్ అయ్యారు, ఇక థర్టీ మెంబర్స్కి మాత్రమే అవకాశం ఉంటుంది. మీకు నిజంగా ఆ ఆపర్చునిటీ కావాలనుకుంటే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. Thank you, all the best.